మీరు ఏ క్లాస్?
Tenth A.
Tenth ఏ. ఈరోజు అంతా టెన్త్ వాళ్ళ ఇక్కడ లైబ్రరీలో.
Yes.
So ఎక్కువగా లైబ్రరీలో ఏ బుక్స్ చదువుతుంటారు?
Telugu stories, కథలు.
తెలుగు స్టోరీస్. ఉమ్, ఉమ్.
ఇంకా మహాభారతం, చాలా బుక్స్ ఉన్నాయి, చదువుకుంటాం.
మ్మ్. అవన్నీ చదువుతారు. ఎంత టైం ఇక్కడ ఉంటారు మీరు రోజు? అంటే forty five minutes ఉంటుంది.
Forty five minutes weekly two times.
ఉమ్. ఖచ్చితంగా ఈ పుస్తకాలు మీరు చదువుతారు. చదివి దాంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడుగుతారు, ఏంటిది దీనికి సంబంధించి అని.
చదువుతా. గురుగారిని అడుగుతాం.
ఎంతవరకు మీకు ఉపయోగపడుతోంది లైబ్రరీ అంటే ఏం చెప్తారు?
కథలు మనం తెలుసుకుంటాం వాటి గురించి.
ఉమ్. ఉమ్.
మంచి
కథలు కాకుండా ఇంకేమేమి ఉంటాయి ఇక్కడ?
మహాభారతం అవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. చరిత్రకు సంబంధించినవి.
చరిత్రకు సంబంధించినవి అన్నీ ఉంటాయి.
సో అన్నీ కరెంట్ అఫైర్స్ ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతిదీ కూడా ఇక్కడ ఉంటుంది, మీరు చదువుకుంటారు. మీ పేరు?
Hemavarsha sir.
హేమవర్షి. మీరు టెన్తా?
Tenth sir.
So ఇక్కడ ఏ విధంగా ఉపయోగపడుతుంది లైబ్రరీ మీకు?
అంటే నీతులు తెలుసుకుంటాం, ఎట్లుండాలి సమాజంలో, అవి ఇవన్నీ స్టోరీ ద్వారా ఒక నీతి అనేది తెలుసుకుంటాం.
సో ఇప్పుడు ఈ చదవడం అలవాటు చేసుకోవడం కూడా ఎంతవరకు ఇంట్రెస్ట్ కలుగుతోంది చదువు మీద?
చదవడం ద్వారా రీడింగ్ అనేది ఫాస్ట్ వస్తుంది, ఇంకా తెలియనివి కూడా తెలుసుకుంటాం మంచిగా.
ఉమ్. ఉమ్, ఉమ్.